మహోన్నతమైన స్థలములలో నివసిస్తున్నటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి ప్రభా, మీరు మమ్మల్ని ప్రేమించి నీవెంత ఉన్నత స్థానంలో నివసించేవాడు అయినప్పటికీ నీ తండ్రి దీనత్వం కలిగినటువంటి హృదయంల దగ్గర మీరు హృదయంలో ఉండాలని కోరుకుంటున్నటువంటి దేవుడు ప్రభా, నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. మా ప్రభా, గడిచిన రాత్రి అంతా కూడా మమ్మల్ని క్షేమంగా కాపాడి ఈ ఉదయకాలంన తిరిగి మేము నీ సన్నిధిలో చేరడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు స్తోత్రములు. మా తండ్రి దేవా, నూతన వారంలోనికి మమ్మల్ని ప్రవేశపెట్టారు. ఈ వారమంతా కూడా మాకు తోడైండమని ప్రార్థిస్తున్నాము. ఈ దినమంతా కూడా మా పనులలో మాకు తోడుగా ఉండండి దేవా. మా తలంపులు, ఆలోచనలు సమస్తము నీ చేతులకు అప్పగించుకుంటున్నాము దేవా. ప్రభా, పెందలకడ మేము ప్రార్థించుతున్నప్పుడు, అనేకులతో కలిసి ప్రార్థిస్తున్నప్పుడు మా ప్రార్థనలు ఆలకించండి ప్రభా. నాయన, మా ప్రార్థనలలో మేము ఏమేమి కోరుకుంటున్నామో, ఏమేమి అడుగుతున్నామో అవన్నీ కూడా మీరు అనుగ్రహిస్తారని నమ్ముతున్నాము. ఎందుకంటే అనేక సమస్యలలో ఉన్నాము తండ్రి దేవా. నీ సన్నిధిలోనైనా మరి నిన్ను మొరపెట్టుకోవడానికి చేరి ఉన్నాము. ప్రార్థన ఆలకించువాడా, నీకు వేలాది వేల స్తోత్రములు. మాతో మాట్లాడండి తండ్రి దేవా. ప్రభా, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము తండ్రి ప్రభా. ఈ దినం మీరు మాకు ఒక గొప్ప వాగ్దానం ఇచ్చి ఉన్నారు. యెషయా గ్రంథం 62:11లో తండ్రి, మీరు రక్షణ నీ యొద్దకు వచ్చుచున్నది అని చెప్తున్నందుకే నీకు వందనములు మా ప్రభా తండ్రి. ఆలకించుడి, భూదిగంతముల వరకు యెహోవా సమాచారము ప్రకటింపజేసి ఉన్నాడు. ఇదిగో రక్షణ నీ యొద్దకు వచ్చుచున్నది. ఇదిగో ఆయన ఇచ్చు బహుమానము నీ యొద్దనే ఉన్నది. ఆయన ఇచ్చు జీతము ఆయన తీసుకొని వచ్చుచున్నాడని సీయోను కుమార్తెకు తెలియజేయుడి అని ఒక గొప్ప ప్రవచనాత్మకమైన మాట, వాగ్దానం మీరు అనుగ్రహించినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము మా ప్రభా తండ్రి. అంత్య దినములలో ఏం జరగబోతుందో అది దేవుడు ఈ మాటల ద్వారా తెలియజేస్తున్నాడు తండ్రి. దేవా ప్రభా, నీవు భూదిగంతముల వరకు సమాచారం ప్రకటింపజేసి ఉన్నావు మా ప్రభా తండ్రి. రక్షణ ఎవరెవరైతేనైనా ఆ యొక్క ఆ సమాచారంను అంగీకరిస్తారో వారందరికీ కూడా రక్షణ వస్తున్నది అని మీరు ప్రొక్లెయిమ్ చేస్తున్నందుకై వందనములు మా ప్రభా తండ్రి. నీ ప్రజలనందరినీ కూడా మీరు సమకూరుస్తారు, సమకూర్చడానికి మీ యొక్క ఉద్దేశం అయినది కాబట్టి తండ్రి నీకు వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాము తండ్రి. ఈ లోకంలో ఎంతో విస్తారంగా ప్రభా వాక్యం ప్రకటించబడుతున్నది. విస్తారంగా వాక్యము అవైలబుల్గా ఉంది తండ్రి. మా ప్రభా తండ్రి, అందుకోవడానికి మేమందరం సిద్ధంగా ఉంటే ఎంత గొప్ప అవకాశము మా ప్రభా. ఈ అవకాశం మళ్ళీ ఆ తర్వాత వస్తుందో రాదో, మా భవిష్యత్తులో మేము ఇలాంటి గొప్ప అవకాశాన్ని మేము పొందుకుంటామో లేదో, ఈ అవకాశం మాకు ఎన్ని రోజులో మాకు తెలియదు తండ్రి. ప్రభా, ప్రవచనాలు అన్నీ నెరవేర్చబడుతూ ఉంటుండగా నీ రెండవ రాకడ కూడా సమీపంగా ఉన్నదని మేము ఎరిగి ఉన్నాము. ఎత్తబడే సంఘము ఎప్పుడు ఎత్తబడుతుందో కూడా తెలియదు. ఎంతో ఎంతో దగ్గరలో ఉందని మాకు అర్థమవుతున్నది ప్రభా. మేము సిద్ధంగా ఉండడానికి సహాయం చేయండి మా తండ్రి ప్రభా. ప్రజలందరూ కూడా ఆ విధమైన రక్షణ పొందుకుంటారు, భూదిగంతముల వరకు కూడా మరి రక్షణ పొందుకుంటారని మీరు వాగ్దానం ఇస్తున్నందుకు నీకు వందనములు తండ్రి. మా ప్రభా తండ్రి, సీయోను కుమార్తెకు మీరు చెప్పమని చెప్తున్నారు, రక్షకుడు వస్తున్నాడని. దేవా, ఎంత గొప్ప సంగతి. అవును ప్రభా, ఇది నీ రెండవ రాకడ గురించి చెప్పబడి ఉన్నదని మేము నమ్ముతున్నాము మా తండ్రి. దేవా, నీవు మాకు బహుమానం తీసుకొని వస్తున్నావు తండ్రి. మా ప్రభా, నీ రాకడ ఎంతో అద్భుతమైన రీతిలో ఉంటుంది. మాకు బహుమానం తీసుకొని నీవు వస్తావు మా తండ్రి. నీవు మాకు ఏమి చేయవలనని ఆలోచించావో అవన్నీ కూడా కంప్లీట్ చేయడానికి మీరు వస్తున్నారు. మీరు ఏ ఏ ఉద్దేశంతో మమ్మల్ని ఈ లోకానికి తీసుకొచ్చారో ఆ ఉద్దేశంలో మీరు కంప్లీట్ చేస్తారని మేము ఎంతగానో నమ్ముతున్నాం ప్రభా. మా తండ్రి దేవా, శత్రువుల పైన తండ్రి మీరు ఆ విజయం సాధించినారు, అందుకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, ఇంత గొప్ప వాగ్దానం మీరు మాకు ఇచ్చినందుకు స్తోత్రములు మా తండ్రి. మా బిడ్డల కొరకు కానీ, మా బంధువుల కొరకు కానీ, మా స్నేహితుల కొరకు కానీ, రక్షణ లేని ప్రతి ఒక్కరి కొరకు మేము ఎదురు చూస్తుంటుండగా ఆ రక్షణ మీరు తీసుకొస్తున్నందుకై నీకు వందనములు ప్రభా. ఎవరైతే సమాచారము విని గ్రహిస్తారో వారందరూ కూడా రక్షణ పొందుకోవాలని మీరు కోరుకుంటుండగా అలాంటి రక్షణ మీరు వస్తున్నారని నమ్ముతున్నాము. దేవా, నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. అందరూ కూడా రక్షించబడతారని నమ్ముతున్నాం ప్రభా. అంత్య దినాలలో ప్రభా మీరు అందరి మీద ఆత్మ కుమ్మరిస్తానని చెప్పినారు కదా మా తండ్రి దేవా, మేము ఎదురు చూస్తున్నాము తండ్రి. మేము ఆ ప్రవచనం అన్నీ కూడా త్వరగా నెరవేర్చబడాలని ఎదురు చూస్తున్నాము తండ్రి. నీకు వందనములు. ఈ ఉదయకాలంన తండ్రి మా యొక్క జీవితాలలో మేము చేస్తున్నటువంటి మా పనులలో మాకు తోడై ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మామూలుగా మేము మా ఉద్యోగ జీవితాలకు ప్రయాణిస్తుండగా మా ప్రయాణములలో మాకు క్షేమమును భద్రతను అనుగ్రహించండి మా ప్రభా. మా ఉద్యోగ జీవితాల్లో మేము ఎల్లప్పుడూ కూడా నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయండి.
మా మాటలు కానీ, తలంపులు కానీ, క్రియలు కానీ ఏవి కూడా నీకు విరోధంగా ఉండకుండా ప్రభా మేము జాగ్రత్తగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మమ్మల్ని నీకు మహిమకరంగా వాడుకొనమని ప్రార్థిస్తున్నాము. విద్యార్థులందరినీ దీవించండి. వారందరూ కూడా ఎంతో చక్కగా సిద్ధపడుతూ ఉన్నారు ప్రభా. ఎంతగానో బాగా చదువుతున్నారు. వారికి మంచి జ్ఞానం అనుగ్రహించండి. ఏ సబ్జెక్ట్లో వారికి జ్ఞానం కొదువుగా ఉన్నదో ఆ సబ్జెక్ట్లో ఇంకా విస్తారమైన జ్ఞానము ధారాళంగా మీరు అనుగ్రహించండి. మా ప్రభా తండ్రి, ప్రతి ఒక్కరూ నిన్ను అడిగి ఆ జ్ఞానమును పొందుకున్నట్లుగా వారికి మీరు కృప దయచేయమని, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, అద్భుతకరుడవు తండ్రి ప్రభా, ప్రతి ఒక్కరిని ప్రేమించే దేవుడు. పిల్లలు మీరు ఎంతగానో ఇష్టపడే పిల్లలు తండ్రి, వారంతా కూడా నాయన నిన్ను అంగీకరించి నీ బిడ్డలుగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత పొందుకోవడానికి, ఉన్నతమైన స్థాయిని వారు పొందుకోవడానికి మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, నీవు చేస్తున్నటువంటి గొప్ప గొప్ప కార్యములన్నింటిని బట్టి కూడా ప్రతి ఒక్కరూ కృతజ్ఞత కలిగి జీవించడానికి సహాయం చేయమని నిన్ను ప్రార్థిస్తున్నాము. మా దేవా, ఉద్యోగంలో కొరకు ప్రయత్నిస్తున్నటువంటి వారందరికీ తప్పకుండా విజయం అనుగ్రహించండి. ఈ దినం ఎవరెవరైతే ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారందరికీ విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి ఎదుట అనేకమైన మార్గములను తెరవమని కూడా ప్రార్థిస్తున్నాము. వివాహ ప్రయత్నములు చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా సఫలత అనుగ్రహించండి. మా తండ్రి దేవా, వారి యొక్క ఆలోచనలలోనైనా మరి ఇంకా కాలేదు అని ఇంకా కృంగుదలకు గురి కాకుండా మీరు తప్పకుండా తగిన సమయంలో, తగిన కాలంలో మీరు సమస్తమును చేస్తారు. సాటి అయిన సహాయంను వారికి అనుగ్రహిస్తారని మీరు తప్పకుండా చేస్తారనే విశ్వాసం, నమ్మకం కలిగి ప్రతి ఒక్కరు కూడా ప్రశాంతంగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, గొప్ప దేవా, నీకే వందనములు. సంతానం కొరకు ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలను కూడా దీవించి వారిని మీరు దర్శించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి. సుఖమైన ప్రసవం వారికి దయచేయండి తండ్రి ప్రభా. మరి వారిని ఈ గర్భస్థ కాలం అంతా కూడా నాయన క్షేమంగా కాపాడండి ప్రభా. ఎలాంటి అనారోగ్య పరిస్థితులు కలగకుండా కాపాడండి ప్రభా. నాయన క్షేమకరమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి శిశువును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఎవరెవరైతేనైనా మరి అనారోగ్యంతో బాధపడుతున్నారో వారికి అందరికీ స్వస్థత అనుగ్రహించండి తండ్రి. ఎంతో క్రిటికల్ కండిషన్స్లో ఉన్నటువంటి వాళ్ళను, ఐసీయూలో ఉన్న వాళ్ళను బయటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము. మరి ప్రభా, వారి యొక్క సమస్య, అనారోగ్య సమస్యలన్నీ కూడా యేసునామములో స్వస్థపడుగాక. మా తండ్రి, మంచి జ్ఞానం కలిగినటువంటి డాక్టర్లు తండ్రి, వారిని ట్రీట్ చేస్తున్నటువంటి డాక్టర్లకు మంచి జ్ఞానం అనుగ్రహించి నాయన తప్పక స్వస్థత అనుగ్రహించండి. ఈ దినము సర్జరీల గుండా ఎవరెవరైతే వెళ్తున్నారో వారికి అందరికీ కూడా కావాల్సిన మంచి ఆరోగ్యమును, శక్తిని, బలమును అనుగ్రహించి ఆ సర్జరీ నుంచి త్వరగా కోలుకోవడానికి సహాయం చేయండి. మా ప్రభా, కీమోథెరపీల గుండా మరి డయాలసిస్ల గుండా వెళ్తున్నటువంటి వారిని కూడా మీరు దయ ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాము తండ్రి. వారికి అలాంటి పరిస్థితి ఇంకా ఎదురు కాకుండా ఇంతటితో ఆపివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, కుటుంబ సభ్యులను మీరు ఆదరించండి తండ్రి. వారికి ఉన్నటువంటి ఆందోళన, ఎంతో ఆందోళనతో వారు వీరి గురించి ఉంటారు. ప్రభా, మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా, ఎంతమంది అయితేనైనా రిపోర్ట్ల కొరకు వచ్చి ఉంటున్నారో వారందరికీ కూడా మంచి వార్తను వినిపించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఎంతో భయంకరమైన వేదనకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళను మీరు దీవించండి. మా ప్రభా, వారికి నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ సన్నిధి వారితో ఉంచమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, నీ పైన ఆధారపడితే ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యము, మంచి నెమ్మది వారికి కలుగుతుంది. ప్రభా, మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగున సహాయం చేయండి. ఎవరు కూడా నాయనా ప్రభా మరి విడిపోయే పరిస్థితి రాకుండా ప్రతి ఒక్క కుటుంబంలో కూడా శాంతి సమాధానం అనుగ్రహించండి. మనస్పర్ధలు లేకుండా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ముఖ్యంగా ప్రభా మరి ఇజ్రాయెల్ దేశంను జ్ఞాపకం చేసుకునండి. వారికి ఉన్నటువంటి ప్రతి పరిస్థితిలోనూ ప్రభా మీరు తోడైండమని ప్రార్థిస్తున్నాము. నీ చిత్త ప్రకారం సమస్తం జరుగుతుంటుండగా మేము కేవలము నిమిత్త మాత్రులంగా చూస్తూ ఉన్నాం ప్రభా. సహాయం చేయండి. యెరూషలేమును గురించి ప్రార్థించమన్నారు కదా ప్రభా, అనుదినము ప్రార్థిస్తున్నాము. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మాకున్నటువంటి ప్రతి సమస్యను మీ ఎదుట పెడుతున్నాము. ఎంతోమంది ప్రభా అప్పుల సమస్యతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారు. ఆ సమస్యల నుంచి ప్రతి ఒక్కరికి కూడా విడుదల దయచేయండి. మా ప్రభా, ఎవరెవరికి ఎక్కడి నుంచైనా ఫండ్స్ రావాల్సి ఉంటే నాయన అవి త్వరగా వచ్చినట్లుగా సహాయం చేయండి. ఆగిపోయినటువంటి ప్రతి ఫండ్ కూడా నాయన వారికి రిలీజ్ అగినట్లుగా సహాయం చేయండి. మా ప్రభా తండ్రి, సహాయం మీరు అనుగ్రహించండి తండ్రి. మా తండ్రి దేవా, మరి ఇండ్లు అమ్మకానికి పెట్టినటువంటి వారి ఇండ్లు త్వరగా అమ్ముడు పోనట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, సమస్తం ఎరిగిన దేవుడవు తండ్రి, అప్పుల సమస్యలు ఎవరు ఉండకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఇంకా అనేకమైన సమస్యలతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించండి. ఎంతోమంది ప్రభా మరి ప్రమోషన్స్ రాలేదని, ట్రాన్స్ఫర్లు కాలేదని ఎంతగానో మరి ఎదురు చూస్తున్నారు. మరి వారిని మీరు దీవించి ఏ అడ్డంకి ఉన్నదో అదంతా కూడా తొలగిపోనట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఈ దినమంతా కూడా మరి పనులలో తిరుగుతున్నటువంటి వాళ్ళను ప్రతి చోట వారు అడుగుపెట్టే వారు నడుస్తున్నటువంటి ప్రతి స్థలంలో కూడా మీ కాపుదల భద్రత వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. తండ్రి ప్రభా, ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని ఆరోగ్యంతో నింపండి నాయన. చిన్న చిన్నగా ఉన్నటువంటి సమస్యలే ఎంతో చిక్కులు పెట్టేటువంటి సమస్యలుగా ఉంటాయి నాయన. అలాంటి అనారోగ్యములు ఎవరికీ లేకుండా కాపాడు తండ్రి. ముఖ్యంగా ప్రభా, మైగ్రేన్ తలనొప్పులు, స్పాండిలైటిస్ వల్ల తలనొప్పులు, తల తిరుగుడు సమస్య అంతా కూడా తొలగించండి. యేసునామములో స్వస్థపరచండి. మా ప్రభా, చెవులలో ఉన్న సమస్యలు, కళ్ళలో ఉన్న సమస్యలు, ముక్కులో ఉన్న సమస్యలు, నోటిలో ఉన్న సమస్యలు, ఇక చిగుళ్ళలో ఉన్నటువంటి సమస్యలు, పళ్ళలో ఉన్న సమస్యలు, ప్రతి సమస్య కూడా యేసునామములో తొలగిపోను గాక. మా తండ్రి, ఎవరికి కూడా వాటి వల్లనైనా మరి భయంకరమైన పరిస్థితులు కలగకుండా కాపాడమని కూడా వేడుకుంటున్నాము. మా తండ్రి దేవా, మరి మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు నాయన మా తండ్రి అనేకమైనటువంటి ఇబ్బందులతో ఉన్నటువంటి వారు, కండరాల నొప్పులు, సయాటికా పెయిన్, స్పాండిలైటిస్ వల్ల పెయిన్, మా తండ్రి వీటన్నిటి నుంచి కూడా యేసునామములో విడుదల కలుగునుగాక. హార్ట్ Problems ఉన్నటువంటి వారు, లంగ్లో Problems ఉన్నటువంటి వారు, స్టమక్లో Problems ఉన్నటువంటి వాళ్ళను మీరు దీవించి వారికి స్వస్థత కలుగజేయండి. Liver problems, liver cirrhosis, liver fatty liver నుంచి బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. థైరాయిడ్ సమస్యలతో అనేకులు ఉన్నారు, దేవా స్వస్థపరచండి. మా ప్రభా తండ్రి, మరి గాల్ బ్లాడర్లో కానీ కిడ్నీలో కానీ స్టోన్స్ ఉండి ఎంతో బాధపడుతున్నటువంటి వారికి నైనా ఆ స్టోన్స్ ఇప్పుడే యేసునామములో పడిపోనుగాక, క్లియర్ అగునుగాక. మా తండ్రి దేవా, ప్రతి సమస్య, ఇంటెస్టైన్స్లో ఉండే సమస్యలు కానీ, కిడ్నీలో ఉండే సమస్యలు కానీ, ఇంకా ఇతర ఎక్కడైనా సరే ఏ సమస్యలు ఉన్నప్పటికీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, కిడ్నీ ఇంప్లాంటేషన్ కొరకు ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళను దయతో మీరు దీవించి వారికి త్వరగానైనా మంచి మార్గం చూపించి తండ్రి వారికి త్వరగా డోనర్ దొరికినట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఎన్నో రకాల సమస్యలు, అనారోగ్య సమస్యలు ఉన్నాయి తండ్రి. ఆ అనారోగ్య సమస్యలతో బాధపడుతూ నాయన ఎంతోమంది నాయన ప్రార్థన చేయలేని స్థితిలో ఉన్నారు. అలాంటి స్థితి ఎవరికి రాకుండా కాపాడండి. ప్రతి ఒక్కరు కూడా సంతోషంతో, సమాధానంతో చక్కగా ప్రార్థనలో ఏకీభవించడానికి సహాయం చేయండి నాయన. ప్రభా, ప్రార్థనా జీవితం ప్రతి ఒక్కరు కలిగి ఉండడానికి, తమ యొక్క జీవితంలో అధిక భాగము ప్రార్థనకు ఇవ్వడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవా, కుటుంబంలో అన్నిట్లో కూడా నాయన ప్రార్థనా జీవితం కలిగి ఉండడానికి ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించి ఆ విధమైనటువంటి అలవాటు ప్రతి ఒక్కరికి కలుగు చేయమని ప్రార్థిస్తున్నాము.
మా తండ్రి, ఈ దినం తండ్రి బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా ఈ వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించండి తండ్రి. ఎవరెవరైతేనైనా మరి హార్డ్ హార్టెడ్గా ఉన్నారో వారందరి హృదయాలను తెరవండి. దేవా ప్రభా, మీరు తాకండి నైనా, మీకు సమస్తము సాధ్యము. మా తండ్రి, దుర్వ్యసనాలకు బానిసలైనటువంటి వారికి విడుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరూ నీ సన్నిధికి రాగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.